వెంకి పెళ్లి సుబ్బుషావుకు వస్తుందంటే ఏంటో అనుకున్నాను. మా అత్త కూతురు పెళ్లి నా పానాల మీదకి వచ్చిందాక నాకు తెలియలేదు. నిన్న వీడియోలు పెట్టలేదు కదా, పెళ్లి కార్డులు పంచడానికి అయితే వెళ్ళాను. రాలేనత్త అని చెప్పదాం అనుకునే లోపల రెండు సెంటిమెంటల్ డైలాగులు అయితే వదిలింది. ఆ మా డైలాగులు కొట్టినందుకు కూడా బాధ లేదు, కానీ ఆ కార్డులు పంచడానికి తీసుకున్న ఇల్లులే అండి, ఒక్కటి కూడా కింద లేవు. ఏది పట్టినా థర్డ్ ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్ అండి. ఎక్కి దిగేసరికి ఇంక నా పరిస్థితి అర్థం చేసుకోండి మీరే. ఫుల్ బాడీ పెయిన్స్ అండి బాబు, ఒకటే నొప్పులు. మా అత్త 10,000 పట్టు చీర పెట్టినా తప్పులేదు.
నాకు కూడా కోపం వస్తుంది.
పిచ్చి పిచ్చి కాబట్టి అక్కడ.
పిచ్చి పిచ్చి కోపం వస్తుందా నీకు? ఎందుకు వస్తుంది? ఏడు అబ్బయింది కదా, ఎందుకైంది?
ఉప్పే.
ఏం పడ్డావా? ఎక్కడ పడ్డావు? అక్కడ పడ్డా? ఎందుకు పడ్డావు? అందుకే నీ మీద నాకు కోపం వస్తుంది.
అక్కడ.
నీకు కూడా కోపం వస్తుందా? ఎందుకు కోపం వస్తుంది నీకు?
అక్కడ పిచ్చి పిచ్చి కాబట్టి.
పిచ్చి పిచ్చి కోపం వస్తుందా? నాకు కూడా కోపం వస్తుంది నీ మీద పిచ్చి పిచ్చిగా. సరే, ఎందుకు కోపం వస్తుంది నా మీద పిచ్చి పిచ్చిగా?
ఈ మిన్న పిచ్చి పిచ్చి కాబట్టి.
ఎందుకు వస్తుంది చెప్పు, కారణం ఉండాలి కదా.